ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక దీనికి సంబంధించి పెరిగినటువంటి పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, అనగా అరవై శాతం మందికి పెన్షన్ అనేది పాత వారికి రద్దు, నలభై శాతం మందికి కొత్త వారికి. ఇక ఈ తేదీ నుండి విడుదల, జీవో విడుదల అంటూ ప్రజలందరికీ ఊహించని షాక్ అంటూ వార్తలు అయితే కథనాలు అయితే వెలువడుతున్నాయి. చూద్దాం దీనికి సంబంధించి ఏ తేదీనే ఇస్తారు, ఎప్పటి నుండి అందిస్తారు అనేది క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. మిత్రులందరికీ, తెలిసిన వారికి, బంధువులందరికీ కూడా షేర్ చేయండి. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు వంద రోజులైతే గడిచిపోయింది. ఇప్పుడు దాదాపు నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు అయితే అవుతుంది. సో తెలంగాణలో ఇప్పటికే పెరిగిన పెన్షన్ల కోసం అయితే చాలా మంది ఎదురు చూస్తున్నారు. చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రజాపాలనలో దరఖాస్తులు కూడా చేసుకున్నారు. దీనివల్ల చాలా మంది లబ్ధిదారుల సంఖ్య అనేది పెరగబోతుంది. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే దాదాపు తెలంగాణలో ఇప్పుడు ఏపీలో అయితే అరవై లక్షల మందికి పెన్షన్ అయితే అందిస్తున్నారు. ప్రతి నెల కూడా వారికి తీసుకుంటున్నారు. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే దాదాపు నలభై తొమ్మిది లక్షలు. ఇక్కడ పెన్షన్ మాత్రం తక్కువగా ఇస్తున్నప్పుడు ఇక్కడ పెన్షన్ మాత్రం ఎక్కువగా ఇచ్చిన లబ్ధిదారుల సంఖ్య అయితే పెరిగిపోతుంది. సో దీనివల్ల ఇక్కడ బెనిఫిట్స్ అయితే చాలా మందికి అయితే జరుగుతుంది. ఇక ఇంటింటిగా పెన్షన్లు అయితే అందిస్తున్నారు. తెలంగాణలో కూడా ఆ రకంగా ఇస్తే చాలా మంచిగా ఉంటుందని అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక పెరిగినటువంటి పెన్షన్ల మాట దేవుడు ఎరుగు, కానీ మనకు డిసెంబర్ పెన్షన్ అనేది మనకు అనగా ఇరవై తారీఖున, మార్చి ఈ రకంగా ఫిబ్రవరి ఇరవై తారీఖున, మార్చి ఇరవై తారీఖున అంటే లేటుగా అవుతుంది కాబట్టి, కానీ తొందరగా అయితే ఇవ్వడం అయితే లేదు ప్రభుత్వం నుంచి. ఒక జిల్లాకు సంబంధించి చూసుకున్నట్లయితే ముందుగా ఇస్తున్నారు, ఒక జిల్లాకైతే లేట్గా ఇస్తున్నారు. కొన్ని కారణాల వల్ల కొంతమంది పెన్షన్లు అయితే అందుతున్నాయి, కొంతమందికి పెన్షన్లు కూడా అందడం లేదు. ప్రభుత్వం తాజాగా పాత వారిని అయితే తీసివేయబోతున్నారు. దీనికి సంబంధించి కాగ్ నివేదిక అయితే మనకు అసెంబ్లీలో గతంలో తెలిపారు కాబట్టి దాదాపు డెప్త్గా వెళ్ళినట్లయితే ఐదు లక్షల మంది పెన్షన్లు అయితే తొలగించబోతున్నారు ప్రతి కేటగిరీలో. ఇక నలభై శాతం మందికి కొత్త వారికి ఇవ్వాలంటే ఫస్ట్ పాత వారిని తొలగించిన తర్వాతనే కొత్త వారికి ఇస్తారండి. ఈ తేదీ నుండి మరి విడుదల అయితే చేయబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది రెండు వేల పదహారు రూపాయలు, దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తూ ఉందన్నమాట. ఈ తేదీ నుంచి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు, అనగా పెరిగిన పెన్షన్లు కూడా త్వరలోనే ప్రభుత్వం ఇవ్వనున్నట్లు కూడా అవకాశం ఉందండి. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు అయితే ఉన్న తరుణంలో ప్రభుత్వం దీనిపైన చర్యలు అయితే తీసుకోబోతున్నట్లు వార్తా కథనాలు అయితే వినబడుతున్నాయి. చూడాలి మరి, ప్రజలందరికీ కూడా ఊహించని షాక్. ఎందుకంటే ఇప్పటికే ఆరు గ్యారంటీలో భాగంగా ఐదు గ్యారంటీలు అమలు చేసింది. ఇందులో కొంతమందికి చాలా వరకు అప్లికేషన్లు అయితే తీసుకున్నారు, కొంతమందికి అప్లికేషన్లు తీసుకున్నా కూడా వారి పథకం అయితే అమలు కావడం లేదు. ఇందులో ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారు. కొంతమందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడుతున్నాయి, కొంతమందికి పడడం లేదంటున్నారు. ఇక తెలంగాణలో ఫ్రీ బస్ మాత్రమే అందరికీ వర్తించే విధంగా నడుస్తుందని అంటున్నారు. చాలా వరకు అయితే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎప్పుడు ఇస్తారు ఏందనేది చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇరవై ఐదు వందల రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది. మరి గత ప్రభుత్వం ఆల్రెడీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే చెప్పిందే చేస్తామన్న విధంగా ప్రతి నెల ఇట్లా ఐదు వందల రూపాయల ఆసరా పెన్షన్లు పెంచుకుంటూ ఈ రకంగా మనం ఐదు సంవత్సరాల్లో పూర్తయ్యేసరికి ఇంత అమౌంట్ పెంచుకుందాం, మనకు దాదాపు ఆరు వేల రూపాయలు, దాంతోపాటు నాలుగు వేల రూపాయలు అని చెప్పింది. ఇక్కడ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒకేసారి పెంచే విధంగా ప్రభుత్వం మరి ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పింది, గత కొన్ని మీటింగ్లలో కూడా తెలిపింది అనమాట. ఇక మహిళలకు సంబంధించి రీసెంట్గా అయితే రాహుల్ గాంధీ తన మేనిఫెస్టోలో భాగంగా లక్ష రూపాయల రూపాయలు అయితే అందించబోతున్నారట గెలిస్తే మాత్రం, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు అయితే అందించనున్నారు. సో ఇది మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలంగాణలో ఆసరా పెన్షన్లు వివిధ పథకాలకు సంబంధించినటువంటి సమాచారం అండి. ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తాను, అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.